U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And ఇంకోటి ఏంటంటే అంటే లాస్ట్లో ఎక్కువగా సెలబ్రిటీస్ వస్తుంటారు. So movie promotion whatever మనతో కాసేపు టైం స్పెండ్ చేయాలి. బట్ మీకు ఫస్ట్ డేనే రానా గారు అవ్వచ్చు, నాని గారు అవ్వచ్చు, ఇలా వచ్చారు. సో మంచి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు కలిగించారు.
Nani, Rana came, Nani came, and then Anil Ravipudi గారు, ముగ్గురు వచ్చారు.
Anil Rao, yes. So ఎలా అనిపించింది?
బాగుంది ఇంటరాక్షన్. అనిల్ రావిపూడి గారిని నేను సరదాగా టీజ్ చేసా, చూసారా? చూసా, వచ్చిందా అది టెలికాస్ట్ అయిందా?
అవునవును, లాస్ట్లో కూడా అన్నారు కదా, మేము మేము చెప్పేసాము అది ప్రాంక్ అని అన్నారు.
సో అది కాదు, ఆయన వెళ్ళిపోతున్న వెళ్ళిపోతున్నారా సార్, it's slim అయినట్టున్నారు ఆయన అని కొంచెం నేను ట్రోల్ చేసా.
ఇలా అన్నారు. సీరియస్గా వచ్చే ముందు మీరు కొన్ని వర్డ్స్ అయితే వేశారు, అది ఎంతవరకు మీకు బాధ పెట్టిందో మాకైతే తెలియదు, కానీ మేము అడగాలి మేము అడగాలి మేము అడగాలి.
మీరు బాధపడ్డారా? మీరు బాధపడ్డారా? సరే,
సో నిఖిల్ అంటే నమ్మక ద్రోహం చేసావు అనే ఒక వర్డ్ వచ్చింది, అది చాలా పెద్ద వర్డే. బట్ మీ మనసుకి ఎంత తగిలిందో అది మాకు తెలియదు కాబట్టి ఒకసారి అడుగుతున్నాం, ఏంటారు అలాంటి వర్డ్?
జనాలు కూడా అదే ఫీల్ అయ్యారంట, that I was back stabbed by Nikhil అని.
ఓకే, అంటే ఎక్కువ నిఖిల్ ఎఫెక్ట్ మీ మీద పడింది అనుకోవచ్చా? సో ఎందుకని ఏ ఏ సిచ్యువేషన్లో అలా?
నేను తను నమ్మాను కదా, తను ఒక స్ట్రాంగ్ ప్లేయర్, ఒక స్ట్రాంగ్ ప్లేయర్తో జర్నీ అంటే నేను స్ట్రాంగ్ అవుతాం అనుకున్నాను, నాకు తెలియదు.
అండ్ సోనీ
కొన్ని పేర్లు నా జీవితంలో మర్చిపోదాం అనుకుంటున్నాను, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు మీరు.
వినబడకూడదు కొన్ని పేర్లు.
చీ రాకు అన్న పదం తనకే నేను అంకితం చేస్తా. చిరాకు, చిరాకు తెలుసు కదా, చీ రాకు అది
ఓ <laughs> సో అంటే ఈ మధ్యన బాగా అంటే మీరున్నప్పుడే కావచ్చు ఇప్పుడు కావచ్చు, చిన్న స్టోరీ క్రియేట్ అవుతుంది అనే ఒక ఊహ అయితే మాకు వచ్చింది. లోపల ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా క్రియేట్ అవుతుందా?
స్టార్ట్ అయినట్టు అనిపించింది అప్పుడు, అయింది. మరి ప్రేక్షకులు మీరు చూసి చెప్పాలి ఏం స్టోరీ, నాకు టైం కుదరట్లేదు చూడడానికి.
సో ఫైనల్గా ఎంత రెమ్యునేషన్ తీసుకున్నారు?
అంతే, ఏదన్నా కోట్లలోనే, సమస్య లేదు.
అంతే వెళ్ళేటప్పుడు చెప్ప ఎన్ని కోట్లు?
చెప్ చెప్పకూడదండి, ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తారా ఏంటి? పిల్లులు కొనుక్కున్నందుకే రేపు వాళ్ళు రావచ్చు.
సరే ఓకే, మీరు కూడా టైర్డ్ అయిపోయారు నాకు అర్థమైంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు చెప్పండి.
రెమ్యునేషన్ చెప్పేస్తాను, ఇరవై ఎనిమిది కోట్లు.
ఎప్పుడైనా నిజాలు చెప్పారా లైఫ్లో?
ఇప్పుడు చెప్పాగా.
ఎప్పుడైనా అన్నాను అందుకే. సో అది ఇప్పుడు వాచ్ కూడా అంతేనా మీరు చెప్పిన కోట్లు?
ఏ ఆవిడ చెప్తే నమ్మారు, నాన్న చెప్తే క్వశ్చన్ చేస్తున్నారు. ఇదే క్వశ్చన్ అప్పుడు ఎందుకు చేయలేదు ఆవిడ్ని?
సరే ఓకే ఓకే నువ్వు అర్థమైపోయింది, క్వశ్చన్ ఏం లేదు.
అది
ఇరవై ఎనిమిది కోట్లు అంతేనా? తొమ్మిదే.
లేదు గుర్తు పెట్టుకుంటున్నా, ఇరవై ఎనిమిది కోట్లు అంటే మళ్ళీ ఇంకెవరన్నా అదే క్వశ్చన్ అడిగితే మరి కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి కదా.
సో ఓకే, ఇంతవరకు bezawada bebakka అంటే కొంతమంది పీపుల్కే తెలుసు, బట్ ఇప్పుడు రెండు రెండు తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలుసు.
బుర్రపోయిందని అనుకుంటున్నారంట అప్పుడు అట్లా నిన్నటి నుంచి నాకు నన్ను చెప్పే సమాధానాలకి.
సో ఇప్పుడా ఎందుకని
ఈవిడికి ఏదో అయింది. మామూలుగా అందరూ వన్ వీక్ లో బయటకు వస్తే బాధపడతారు, ఈవిడ బాధ కాదు, ఈవిడ మతైపోయింది అని అనుకుంటున్నారంట.
ఆ! సరే, ఆ మణికంఠ మీద మణికంఠ మీద ఎలాంటి ట్రోల్స్ వచ్చిందో మీ మీద కూడా ఒక ట్రోల్ వచ్చింది.
మీకు అలా అనిపించిందా? ఏంటది?
సో మీరు అంటే ఫస్ట్ వీక్ elimination తర్వాత కొంచెం డప్పులు హంగామా చాలా బాగుంది.
అదే ట్రోల్ అవుతుంది ఇప్పుడు.
సో అదే ట్రోల్ ఏంటంటే ఏంటి వన్ వీకే అని,
ఏంటి వన్ వీక్? అవునమ్మా.
ఏంటి ఒక్కదానికే అన్నట్టు వస్తుంది.
మరి ఏ వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా హండ్రెడ్ డేస్ అయినా ఉన్నామా లేదా అది
బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు. So super. అంటే ఒక్కొక్కరు పేర్లు చెప్తాను, వాళ్ళు positive and negative fast fast గా
ఆ రాజేష్ గారు వదిలేయండి నన్ను ప్లీజ్.
అయిపోయింది అయిపోయింది fast fast గా.
Keep watching Hit T V. Next time ఇంకా బోల్డ్ అని కబుర్లు చెప్పుకుందాం.
Nick yes starting Nikhil
అబ్బా please,
five five six members అంతే. మీరు ఎంత ఫాస్ట్ చెప్పినా ఓకే.
నిఖిల్ వల్ల నేను బయటకు వచ్చా, ఇంకేం పాజిటివ్ ఉంటది?
సో నెగిటివ్ చెప్పండి.
అది పాజిటివ్ నెగిటివ్ ఏం లేదు, నాకు నచ్చలేదు ఆ పేరు, నాకు ఇష్టం లేదు, నాకు నచ్చలేదు.
మీ మీకు ఓకే, మీకు నచ్చిన. సో మీ జర్నీలో నిఖిల్ తీసేస్తాను అంతేనా?
అవును అంతే.
Shekhar Basha best view,
My friend, నా best view, I love you.
అన్నిటికన్నా బెస్ట్ వ్యూ.
అవును
మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి కూడా అన్నారు రాత్రి మామూలు లేదు కాదు.
అవును. నెక్స్ట్
సో తన గురించి ఒక వర్డ్లో చెప్పమంటే ఏం చెప్తారు? శేఖర్.
భాషనా, శేఖర్ బాషా.
శేఖర్
తనేం స్ట్రాటజీలతో ఆడట్లేదు, తను తనుగా ఉంటున్నాడు, అదే కరెక్ట్.
సూపర్.
కాకపోతే వీళ్ళందరూ స్ట్రాటజీల్లో గ్రూప్ ప్లే జరుగుతుంది కదా, తన్ని టార్గెట్ చేయొచ్చేమో. సో భాష బీ కేర్ఫుల్.
సో ఆదిత్య ఓం.
ఉన్నారా ఆయన షోలో? ఓకే, ఉన్నారని మీకు అనిపించిందా? ఓకే సరే అయితే ఓకే.
ఓకే, అంటే ఈ మీరు వచ్చేసిన తర్వాత కొంచెం
నాకు ఉన్నట్టుగా అనిపించలే పాప, మధ్య మధ్య పలకరిస్తారు, మంచి ఆయన. బెబక్క గారు భోంచేస్తారా? మీకు ఏమైనా పని చేయాలంటే నాకు చెప్పండి. అరే భోంచేయాలి కదా బెబక్క గారు, మీరు బాగుండాలి.
రైట్.
ఆదిత్య ఓం గారు మీరు బాగుండాలి, సీజన్లో కొంచెం కనపడండి.
ఓకే. ప్రేరణ.
ఫన్నీ లాస్ట్ తప్పిపోయింది, ఆమెకు అర్థం కావట్లేదు. She a part group ప్లేలో ఉంది, గ్రూప్ గేమ్లో ఉంది, కానీ తనేం చేయట్లేదు.
Okay right. Vishnupriya
fire టపాకాయ్ పేలుతుంది, గట్టిగా పేలుతుంది చూడండి, పేలుతుంది గట్టిగా.
వెళ్తుందా? అంటే చాలా తగ్గి తగ్గి వెళ్తుంది.
ఆగండి, ఇప్పుడిప్పుడే ఆ టపాకాయ. ఇప్పుడు దీపావళి సామాన్ని ఎండబెడతాము, ఎండబెడితేనేగా ఫైర్ బాగా వచ్చేది, లేకపోతే మెత్తబడిపోతాయి కదా సామాన్లు.
ఓకే
సో అందుకనే దీపావళి సామాన్లు ఎలా అయితే మనం ఎండలో పెట్టి దాన్ని ఇంకా బాగా ఎక్స్ప్లోడ్ అయ్యేలా చేస్తామో, సోనియా ఆ వేడిని ఇస్తుంది, ఎక్స్ప్లోడ్ అవుద్ది టపాకాయ మీ అందరికీ ఉంది.
ఓకే.
అప్పుడు
కిరాక్ సీత
బై హార్ట్ ఆడుతుంది, బై హార్ట్ మాట్లాడుతుంది, తనకి గేమ్స్ స్ట్రాటజీలు తెలియదు, మంచి అమ్మాయి.
మీరు వచ్చిన రోజు కూడా బాగా కనెక్ట్ అయింది.
అవును మంచి గుడ్.
వన్ వీక్ కూడా వచ్చాయంటే అయిపోయింది, అదే చెప్తున్నా అక్కడ.
ఇంకంతే అయిపోయినాయి, ఇంకంతే డన్నా. ఇంకా లాస్ట్ ఒకటి క్లోజ్ చేద్దాం.
సో ఉన్నారు. So Abhay Naveen
Very strategic, strong player అవుతాడు, చాలా జాగ్రత్తగా ప్రతి మూవ్ జాగ్రత్తగా ఆలోచించుకుని స్ట్రాటజీ.
స్ట్రాంగ్.
తను కూడా కాకపోతే గ్రూప్ ప్లేలోకి వెళ్ళిపోయాడు, ఒక గ్రూప్కి వాళ్ళందరూ కలిసికట్టుగా ఆడుతున్నారు.
ఓకే,
కలిసికట్టుగా మీకు మీరే నామినేట్ చేసుకునే డే వస్తుంది, రాసుకోండి.
బిగ్ బాస్ అలా కూడా పెడతారు.
ఆ నాకు పెట్టారుగా బాగా ముద్ద, మీకు కూడా పెడతారు.
సో సూపర్. ముద్ద
లేకపోతే టిఫిన్, లంచ్, డిన్నర్లు అన్ని కావాలంటే వీళ్ళకి. బిగ్ బాస్ నేను వచ్చినాక నేను ఉన్న రోజులు బాగా ఇచ్చారు రోషన్, వీళ్ళకి మాత్రం నో రేషన్.
కాదు, వచ్చేటప్పుడు చెప్పేసి వచ్చాను రేటు మీరు సార్ ఒకరోజు ఆపండి సార్.
ఆ నేను అంటనే ఉన్నా, మీరు ఇట్లా నన్ను సాగొడుతున్నారు బిగ్ బాస్, వీళ్ళకి నో రేషన్ చేయండి అన్న. నా మాట అది మాత్రం బాగా అన్నారు. నా మాట అన్ని అంటున్నారు, నన్ను ఎలిమినేట్స్ మీ సార్ అన్న అది అన్నాడు.
అది కూడా. So thank you so much. ఇంకా ఎక్కువ అడగాలనుకుంటే చాలా మంది ఉన్నారు కానీ so ఇంకొకసారి పెట్టుకుందాం మనం.
Thank you Rajesh గారు, thank you for the lovely interview. Keep watching Hit T V.
సరే right, thank you so much.
Right right
కాదు కాదు లాస్ట్ ఒక క్వశ్చన్ అని ఉండిపోయింది. అంటే ఓకే, ఇప్పటి వరకు ఇది చూడు ఒకసారి, ఇది క్వశ్చన్ కాదు, నార్మల్గా వినరేటి అంటే జనరల్గా.
చెప్పండి రాజేష్ గారు, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు తెలుసా. యాక్చువల్లీ నేను చెప్దాం అనుకున్నాను, మనకు తెలిసిన మంచి సంబంధం ఉంది.
ఓకే అయితే కట్ చేసేయండి, అయిపోయింది.
ఓకే
నెక్స్ట్ మీద మాట్లాడుకుందాం. సో అంటే ఇప్పుడు ఆడియన్స్కి ఇక మీదట మీరు ఎలా ఉండబోతున్నారు అంటే ఏంటి, వాళ్ళ దగ్గరలో ఎలా ఉంటుంది అంటే కొంతమంది మూవీస్ ద్వారా ఉంటారు, కొంతమంది సీరియల్ ద్వారా ఉంటారు అంటారు.
డన్.
మీరు ఎలా ఆడియన్స్ని ఉంటారా లేకపోతే మధ్యలో వదిలేసి మళ్ళీ యూకే యూఎస్ వెళ్ళిపోయి కోట్లు?
యాక్చువల్లీ ఒక వింత సమాధానం చెప్దాం అనుకున్నా కానీ మీరు కొట్ట కొడతారేమో భయం వేస్తుంది, అలానే ఉందాం అని అందాం అనుకున్నా, వద్దులే మూవీస్ చేస్తున్నా, Getting good offers.
సూపర్. So అయితే మనం మళ్ళీ మళ్ళీ కలుస్తాం.
తొందరలోనే మంచి సినిమాల్లో మీరు మళ్ళీ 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 అంతే.
ఓకే, ఖచ్చితంగా
నా నా ఇల్లు కూడా మీడియా దగ్గరలోనే ఉందాం అనుకుంటున్నా, మారిపోయి.
పెట్టుకోవాలి తప్పదు. అవి వచ్చాయంటే మేము ఉండాలి కదా మరి.
అవును, అయ్యో thank you.
Thank you so much and wish all the best. ఇంతకన్నా ఎక్కువ అడిగితే మీరు కొట్టేలాగా ఉన్నారు నాకన్నా.
లేదు లేదు thanks to the media for supporting me. And Bezawada Bebakka ఎర్లీగా చాలా అన్ఫేర్ ఎలిమినేషన్తో వచ్చిందని మీడియా అంతా స్పందించి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thank you.
Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.